చేతులారంగ శివుని పూజింపడేని. మనం ఏదో సంఘహితం, సామాజిక సేవ, సమాజ సేవ అని కొన్ని కొన్ని పెద్ద పెద్ద బరువు మాటలు మాట్లాడుతుంటాం. ఇవి ఎప్పటి వరకు అప్లై అవుతాయి అంటే మాటల వరకే అప్లై అవుతాయి. వాళ్ళు చేతల్లో చేసి చూపించారు. చేతుల పని ఏమిటి అన్నారు? శివుణ్ణి పూజించడమే అన్నారు. నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని. నోటికి పనేమిటి అన్నారు? శ్రీ మహావిష్ణువుని కీర్తించడమే అన్నారు. చేతులతో శివుణ్ణి పూజ చేయటం, నోటితో హరిని కీర్తించటం, ఈ రెండు ఉంటే సరిపోతాయా అన్నారు. కాదు కాదురా, మూడోది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి అన్నారు. ఏమిటది? దయయు సత్యంబులోనుగా తలుపడేని. నేను శివుణ్ణి బాగా పూజ చేస్తాను, విష్ణువుని బాగా కీర్తిస్తాను, కానీ నాకు దయ లేదు, సత్యం మాట్లాడటం తెలియదు అనేటువంటిది ఎటువంటిది అన్నారు? శవానికి చేసిన అలంకారము వంటిది అన్నారు. దయా సత్యం లేని జన్మ ఒక జన్మ కలుగనేటికి తల్లుల కడుపు చేటు. ఎందుకండి ఆ సంతానం తల్లిదండ్రులకి దుఃఖం తప్ప ఆ సంతానం వల్ల ఏమన్నా ఉంటుందా అని చెప్పారు. ఇది నాదేనండి అన్నారు. నేనే రాశాను అన్నాడు. అప్పటికి ఆ పిల్లవాడికి పట్టుమని గట్టిగా 11 ఏళ్ళు లేవు. ఆశ్చర్యపోయినారు స్వామివారు. ఒరే, ఇవాళ నువ్వు నన్ను చూడటం అదృష్టం కాదు, నేను నిన్ను చూడటం కూడా నా అదృష్టమే.